పరలోకంలో మనం ప్రార్థన చేస్తూ ఉండగా సన్నివేశం ఎలా ఉంటుందో ఒక చిన్న స్కిట్ ద్వారా మీకు చూపిస్తా. ఎత్తిరా, ఎట్రా రా, ఎట్రా ఎట్రా ఎట్రా, నువ్వు కూడా నువ్వు ఇట్రా, ఎటు కూర్చో, కూర్చో. పరలోకంలో నువ్వు ఇటు రారా రాకేష్. ఒకరి ఆకాశానికి ఎక్కి ప్రార్థన చేయను, కళ్ళు మూసుకొని. వీడికి పెద్ద సమస్యలో ఉన్నాడు. ఇంకొకటి రండి, ఇక్కడ కూర్చో, జర పాలుగా ఎటు కూర్చో, ఇటు మొకరి. సగం చూసేవా, నేను అనుకున్న క్యారెక్టర్ కుదిరిందిరా. వీడి పెద్ద సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటంటే వాడి కుటుంబాన్ని మొత్తాన్ని నాశనం చేసే సమస్య వచ్చింది వీడికి. ఇప్పుడు వీడు దేవుని ఎంత విశ్వాసం ఉంచాడు. కళ్ళు మూసుకో, రెండు చేతులు జోడి. అయ్యగారు ఎట్రా జోడీరా అంటే పెద్ద సమస్య వచ్చింది, నాశనం అయిపోయి సమస్య వచ్చింది. ఆ సమస్య ఏం చేస్తుంది? నాశనం చేస్తుంది. అలాంటి ఒక పెద్ద సమస్య వచ్చింది. వీడిప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, యేసయ్యా నా ముందున్న సమస్య, నా ముందున్న రోగం, నా ముందున్న సమస్య నన్ను నా కుటుంబాన్ని నాశనం చేసేదయ్యా. కానీ దీనిని నేను తొలగించలేను, కానీ ఈ సమస్యను నేను తొలగించలేను, కానీ నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడి రక్తం కార్చి ప్రాణం పెట్టి నా కొరకు సమాధి చేయబడి మరణమనే ఓడించి తిరిగి లేచిన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పునరుద్ధాన శక్తి ద్వారా ఆ సమస్య నా యొద్ద నుండి తొలగిపోతుంది అని వీడు ప్రార్థన చేస్తున్నాడు. అర్థమైందా? ఇట్రా వీడు సైతాన్ గాడు ఏనండి, అంటే సైతాన్ గాడు కాదు, క్యారెక్టర్. తండ్రి అయిన దేవుడు. ఏయ్ సీరియస్ కూర్చోరా, ఎటు కూర్చో, చేతులు దించు. తండ్రి అయిన దేవుడు ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈడు సమస్యలో ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అది నాశనం చేసే సమస్య.
ఇదే జరుగుతుంది పరలోకంలో, సేమ్ రోజు జరిగేది ఇదే ప్రతిసారి. ఈ నాశనం చేసే సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యను తీసివేయడం నా వల్ల కాదు, కానీ నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడి రక్తం కార్చి ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి మరణమునే ఓడించి తిరిగి లేచిన నీ ప్రియకుమారుడు నా రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధాన శక్తి వలన ఈ సమస్య నా నుండి తీసివేయబడుతుంది అని వల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాడు. సైతానుగాడు అంటాడు, తండ్రి ఈ ప్రార్థన వినొద్దు, ఆడు చేసిన పాపానికి, ఆడు చేసిన దౌర్భాగ్యాలకి, వాళ్ళ పితరుల పాపానికి ఆడికి తగిన శిక్ష వచ్చింది, నువ్వు వినొద్దు, ఆడి ప్రార్థన న్యాయం ఉంది, అది కాడు ఆ పాపం చేశాడు, అది కాడు ఆ దోషం చేశాడు, ఆడు అమ్మ బాబు ఎట్టంటాడు అని చెప్పేస్తున్నాడు. ఉన్నతున్నట్టే చెప్తున్నాడు. ఎవరు? సైతానుగాడు. వినొద్దు నువ్వు ఆ ప్రార్థన అని చెప్తుంది సైతానుగాడు. ప్రభు అంటాడు, వాడు పాపం చేసిన మాట నిజమే తండ్రి, వాడు పితరులు పాపం చేసిన మాట తండ్రి నిజమే తండ్రి, కానీ నువ్వు వారి రక్షణ కొరకు నన్ను నా లోకానికి పంపించావు కదా, నా రక్తాన్ని కార్చాను కదా, నా ప్రాణాన్ని పెట్టాను కదా, ఆ సమస్య నా వలన నేను జయిస్తానని వాడు అంటలేదు కదా. నీ ప్రియకుమారుడు, నువ్వు పంపించిన ప్రియకుమారుడు, అద్వితీయ కుమారుడైన నన్ను బట్టి, నా పునరుద్ధాన బలమును బట్టి జయిస్తాడని ఒప్పుకున్నాడు కదా. మీరు న్యాయం చేయండి, నా రక్తాన్ని వాడి కొరకు కార్చాను, వాడిని సమస్యను తీర్చడానికి నేను నలుగొట్టబడ్డాను, వాడి పితరుల దోషం వాడిని తీసివేయటానికి నేను బలి అయ్యాను, ఇందుకు న్యాయం ఉంది, వాడికి తగిన శిక్ష అంతా నేను అనుభవించాను, నేను వాడికి న్యాయం చేయమని తండ్రిని విన్నవించుకుంటున్నాను అంటున్నాడు. ఎవరు? యేసయ్య. ఇప్పుడు వాడు మంచి సాక్ష్యం ఇచ్చాడు, నేను చేయలేను, నా దేవుడు చేయగలడు, నా దేవుడు చేయగలడు, నా దేవుడు చేయగలడు, నా దేవుడు చేయగలడు అని చెప్తున్నాడు. ఈ మాటలను పట్టుకొని యేసయ్యకు ఆధారం దొరికింది. ఇతని పక్షంగా వాదన ఆడటానికి, ఇతని పక్షంగా సైతానుగా నిలబడి అంటాడు, వినకూడదు, వాడి దగ్గర పాపం ఉంది, వాడి అమ్మ బాబు మంచి కాదు ఇది అని చెప్తున్నాడు. అందులో న్యాయం ఉంది. కానీ యేసయ్య ఇతడు పలికిన మాటలు పట్టుకొని, నా దేవుడు దీన్ని చేయగలడు, నా దేవుడు దీన్ని సాధించగలడు, నా దేవుని పునరుద్ధాన శక్తి వలన ఇది నా నుండి వేరైపోతుందని ఇతడు ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి ఎదుట నిలబడి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇతడు ఒప్పుకున్న దాన్ని బట్టి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు వాదించారు. అతని ఒప్పుదలను బట్టి నేను అతనికి విజయమిస్తున్నానని చెప్పి తండ్రి యాక్సెప్ట్ చేశాడు. ఆడి సమస్యలన్నీ తీరిపోయినాయి.
ఇతడు ఒప్పుకున్న దాన్ని బట్టి యేసయ్య తండ్రికి విజ్ఞాపన చేశాడు, వాదోపవాదాలు చేశాడు. ఈడికి సమస్య వచ్చింది, అది నాశనకరమైన సమస్య. ఎంత ప్రార్థన చేసినా, ఎంత చేసినా, దీన్ని ఎంత భక్తిగా ఉన్నా దేవుడు నా ప్రార్థన ఇలా, నా ప్రార్థన ఇలా, దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాకు చేసిందండి, నాకు ఒరగబెట్టిందండి అనుకుంటున్నాడు. ఈడంటాడు, నిజమే ప్రభా, చేసిన దానికి సరిపోయింది, వద్దు, నువ్వు వినకూడదు, ఇంట అరుగుడు కాదు అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు యేసయ్యకి ఏం దొరకట్లా ఇతని దగ్గర, ఇతని తరపున వాదించడానికి. ఏమంటున్నాడు? నేను శ్రమలతో నలిగిపోయా, నేను బాధలతో నలిగిపోయా, ప్రభువుని నమ్ముకున్న తర్వాత నా కష్టాలు ఎక్కువైపోయినాయి, ఇబ్బందులు ఎక్కువైపోయినాయి, నేను భక్తిగా ఉన్న కొలది నేను శోధించబడుతున్నా, విశ్వాసాలు ఎదుగుతున్న కొలది నలగొట్టబడుతున్నా, ఎంత ప్రతిష్టగా ఉంటే అంత నలిగిపోతున్నా, బాబు నాకు శ్రమలు వస్తున్నాయి, నా కష్టాలు వస్తున్నాయి, నన్ను విడిపించేవారు లేరు, నన్ను రక్షించేవారు లేరు, ఇక ఈ శ్రమలతో నా జీవితం అంతా. ప్రార్థన చేస్తున్నాడు కానీ దాంట్లో ఒప్పుకుంటా, నా దేవుడు చేయగలడు అని ఒప్పుకుంటలే. నేను ఇలాగే ఉన్నా, నా స్థితి ఎలా ఉంది, కష్టాలు పాలై అన్నాడు. ఇప్పుడు ఇతని తరపున తండ్రికి వాదించడానికి యేసయ్యకి ఆధారం లేకుండా పోయింది. దేవుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకమందున్న తండ్రి, ఇంకో కుర్చీ వేయండి, ఇంకో కుర్చీ వేయండి. ఈయన తండ్రి అయిన దేవుడైతే కుమారుడైన యేసుక్రీస్తు ఈయన కుడి పార్శ్వమున ఈ పక్కే, ఈ పక్కే, ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చోరు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఎవరు? యేసయ్య. ఇప్పుడు యేసయ్య చేసే పని ఏంటంటే, ఈయన న్యాయాధిపతి. యేసయ్య చేసే పని ఏంటంటే దేవుని యొద్దకు వచ్చు వారందరి పక్షమున ఆయనొచ్చిన, ఈయనొచ్చిన, నేనొచ్చిన, నువ్వొచ్చిన, మనందరి పక్షమున తండ్రికి విజ్ఞాపన చేసేవాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు మన తరపున యేసయ్య మాట్లాడాలంటే యేసయ్యకు ఒక ఛాన్స్ ఉండాలి. ఆ ఛాన్స్ ఏంటో తెలుసా? నువ్వు ఆకాశానికి ఎక్కే ప్రార్థన చేయటం కాదు, చెయ్యాలి. అంతెత్తు ప్రార్థన కాదు, అంత లోతు ప్రార్థనే కాదు. ఆ ప్రార్థనకు సమాధానం నీ యొద్ద ఉంది, నీ నోట ఉంది. అది నీ నోటితో చెప్పాలి. ఈయన ప్రార్థన దేవుడు వినాలనుకో, దేవా నన్ను ఈ సమస్య నుండి నీవు నన్ను విడిపించగలవు.
2వ కొరింథీ పత్రిక 2:24, ఎల్లప్పుడూ ప్రతి స్థలమందు మమ్మును విజయోత్సవంతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రం. ఈ మాట చెబితే, ఇది మోస్ట్ ఆఫ్ సీక్రెట్ చెప్తున్నా, ఇతడైనా అతడైనా ప్రభువా నేను ఈ సమస్యలో ఉన్నాను, నాకు ఎల్లప్పుడూ ప్రతి స్థలమందు సిలువ చేత జయోత్సవము అని ఒక్క మాట నోటితో చెబితే ఈ రోగము నుండి సిలువ నాకు విజయమిస్తుంది, ప్రభువైన యేసుక్రీస్తు నాకు విజయమిస్తాడని ఒక్క మాట సందేహింపక నోటితో చెప్తే ఎల్లప్పుడూను అనండి, ప్రతి స్థలమందు విజయోత్సవముతో మనలను ఊరేగిస్తాడు. మన నోటితో ఒప్పుకుంటే నన్ను నీవిలా చేయగలవు, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నన్ను ఇలా చేయగలవు, చేయగలవని మన నోటితో మనము సాక్ష్యమిస్తే అది సందేహింపక, దేవుని యందు విశ్వాసముంచి సందేహింపక నా యేసు దీన్ని చేయగలడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన బలము దీనిని చేయగలదని సందేహింపక నోటితో ఒప్పుకుంటే, సాక్ష్యమిస్తే దాని తరపున ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రితో విజ్ఞాపన చేస్తాడు. నువ్వు ఒప్పుకోలేదనుకో, నీ తరపున తండ్రితో విజ్ఞాపన చేయటానికి యేసయ్యకు ఛాన్స్ ఉండదు. నువ్వు ఎంతకాలం ప్రార్థన చేసినా, ఇంకొక 10 సంవత్సరాలు ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు సమాధానం రాదు. అర్థమైందన్న వాళ్ళు చేతి దేవుని స్తోత్రం చెప్పండి. పరలోకంలో ఇదే సన్నివేశం. తండ్రి అయిన దేవుడు, ఆయన కుడి పార్శ్వమున ప్రభు అయిన యేసుక్రీస్తు, పక్కనే సైతానుగాడు. ప్రార్థన చేసేవారు భూమి మీద. ఒకడేమో విశ్వాసంతో ఒప్పుకొని నా దేవుడు ఇది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇది చేస్తాడు ఒప్పుకొని చేస్తున్నాడు. నా దేవుడు వల్ల అవుతుంది, నా దేవుడు ఏం చేయి, నిరాశాన్ని కృంగుదలతో చేస్తున్నాడు ఒకడు. వాడి ప్రార్థన అంగీకరించబట్టలేదు, ఈ ప్రార్థన అంగీకరించబడుతుంది. ఇతడి ప్రార్థన అంగీకరించబడేటట్లు ప్రభువైన యేసుక్రీస్తు తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఒప్పుకోకపోతే తండ్రికి విజ్ఞాపన చేయటానికి యేసయ్యకి ఆధారం లేదు. కానీ మనలో ఎవడు ప్రార్థన చేసినా మన పక్షం మీద నిందలేయటానికి మాత్రం సైతానుగాడు ఎప్పుడూ రెడీగా ఉంటాడు. నేను ప్రార్థన చేసిన, నువ్వు ప్రార్థన చేసిన, నేరము మోపువాడు అనండి, నింద వేయువాడు పరలోకంలో ఎప్పుడూ ఉంటాడు సాతాను. వీడి ప్రార్థన ఎన్నోతనే వాడు పాపం చేశాడు, ఇందాకదా పాపం చేసి ఇప్పుడు ఎడుతున్నాడు అంటాడు.
నీ నోటితో ఒప్పుకునేదాన్ని బట్టి యేసయ్య మన కొరకు తండ్రి విజ్ఞాపన చేస్తే ఆయన కొడుకు కదండి. న్యాయం ఎట్ట లాయర్కి తెలుసు. ఈయన పేరేంటంటే పరలోకంలో ఉత్తరవాది, అడ్వకేట్. యేసయ్య పేరేంటి? మన తరపున తండ్రితో వాదించువాడు. ఇదిగో అతని శిక్ష నేను పొందా, అతని బాధ నేను పొందా, అతని పాపానికి నేను వెల చెల్లించా, నేను విమోచించా అని మన పక్షంగా వ్యాజ్యమాడేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది పరలోకంలో జరిగే సన్నివేశం. అర్థమైందా? నిజంగా చెప్పండి, అర్థమైతే చెప్పండి, లేకపోతే చెప్పొద్దు. ఇక నుండి ఏ ప్రార్థన చేసినా పరలోకానికి వెళ్ళే ప్రార్థన చేస్తున్నారు, ఓకే, పాపం దీర్ఘంగా చేస్తున్నారు, మంచిది, చెయ్యాలి. ప్రార్థన లేకపోతే పాడైపోతాం. పరలోకానికి వెళ్ళే ప్రార్థన చేస్తున్నాం, ఆగాధానికి వెళ్ళిపోయి లోతుగా వేరుపారిని ప్రార్థన చేస్తున్నాం, కానీ నోటితో ఒప్పుకోవట్లేదు. నా దేవుడు దీన్ని చేయగలడు, నా బిడ్డల స్థితి మార్చగలడు, ఈ దరిద్రపు స్థితిని నన్ను లేవనెత్తగలడు, దరిద్రులను లేవనెత్తి దేవుడు అధికారులు. నేను ఈ పాట సుమారు 18 సంవత్సరాల క్రితం రాశాను. నేను దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు రాశాను. దరిద్రులను అధికారులతో కూర్చుండ పెట్టెను. ఈరోజుకి అది దేవుడు నెరవేర్చాడు. మన నోటితో ఒప్పుకోవాలి, నన్ను ఈ స్థితికి చేయగలవు. నా పాటల్లో మీరు గమనించారా? నన్ను చేయగలవు, నన్ను చేయగలవు ఘనత గల ఓ మకుటముగా. చేయగలవన్నానా? చెయ్యన్నానా? విశ్వాసం వ్యక్తపరచండి. దేవా నన్ను ఈ స్థితికి తేగలవు, ఒప్పుకో, ఒప్పుకో, ఒప్పుకో. వినపడుతున్నారా? నన్ను ఈ స్థితికి ఇంకా ప్రార్థనలో ఉన్నావా? ఆకాశానికి ఎక్కిపోయి స్తోత్రం చెప్ప. హల్లెలూయా. లేకరా?